పెళ్లి చేసుకునేందుకు అమ్మాయిలు దొరక్క చాలా మంది అబ్బాయిలు పెళ్లి కాని ప్రసాదులుగా మిగిలిపోతుంటే కొందరు ఎదురు కట్నం ఇచ్చి మరీ పెళ్లి చేసుకుంటున్నారు. ఒకవైపు పరిస్థితులు ఇలా ఉంటే మరోవైపు kumurambheem asifabad జిల్లాలో ఓ గిరిజన యువకుడు ఇద్దరు యువతులతో ప్రేమాయణం నడిపి ఇద్దరిని ఒకే మండపంలో వివాహం చేసుకున్నాడు. జైనూరు మండలం అడ్డసరాకు చెందిన ఆత్రం రాంబాబాయి బాత్రుషావ్ దంపతుల కుమారుడు ఆత్రం చత్రుషావ్, అదే గ్రామానికి చెందిన సెడ్మకి సోమిత్రాబాయి భీమ్రావుల కుమార్తె జంగుబాయి 4 ఏళ్లుగా ప్రేమించుకుంటున్నారు. ఈ క్రమంలో ఆదిలాబాద్ జిల్లా గాదిగూడ మండలం సాంగ్వి గ్రామానికి చెందిన గోడం రంబాబాయి యాదవరావు కుమార్తె సోన్దేవితో శత్రుషావుకు పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. వీరిద్దరి మధ్య ఏడాదిగా ప్రేమాయణం సాగుతోంది. విషయం తెలుసుకున్న జంగుబాయ్ రాయి సెంటర్ను ఆశ్రయించింది. ఇక రాయి సెంటర్ పెద్దలు 15 రోజుల క్రితము 3 కుటుంబాలతో చర్చించారు. యువతులిద్దరూ చత్రుషావుతో కలిసి ఉండేందుకు ఒప్పుకున్నారు. ఇక దీంతో గురువారం బంధువుల సమక్షంలో వరుడి స్వగృహంలో వీరికి వివాహం జరిపించారు. ఇక గురువారం ఇద్దరు అమ్మాయిలతో ఒకే వేదికపై ఆదివాసీల సాంప్రదాయాల ప్రకారం చత్రుషావ్ పెళ్లి జరిగింది. ఈ వివాహ వేడుకను చూసేందుకు బంధువులతో పాటు స్థానికులు, చుట్టుపక్కల గ్రామస్తులు భారీగా తరలివచ్చారు. ఇక అక్షింతలు వేసి వధూవరులను కూడా ఆశీర్వదించారు.